మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మృతి పట్ల ప్రపంచ దేశాలు సంతాపం ప్రకటించాయి. మన్మోహన్ నిజమైన రాజనీతిజ్ఞుడని, అంకితభావం ఉన్న ప్రజాసేవకుడని అమెరికా అధ్యక్షుడు బైడెన్ ప్రశంసించారు. అన్నిటికంటే ముఖ్యంగా ఆయన దయాగుణం కలిగిన వినయపూర్వకమైన వ్యక్తిగా అమెరికా అధ్యక్షుడు ప్రశంసించారు. మన్మోహన్ వ్యూహాత్మక దూరదృష్టి, రాజకీయ చతురతలు లేకుంటే ఇవాళ అమెరికా భారత్ మధ్య అపూర్వమైన స్థాయి ద్వైపాక్షిక సహకారం సాధ్యమయ్యేది కాదని ప్రశంసించారు. అణు ఒప్పందం నుంచి ఇండో పసిఫిక్ భాగస్వాముల మధ్య క్వాడ్ ఏర్పాటు వరకు విశేష కృషితో మన్మోహన్ ఇరు దేశాలతో పాటు ప్రపంచాన్ని రాబోయే తరాల కోసం బలోపేతం చేయడంలో కీలక పాత్ర పోషించారని కొనియాడారు. 2008లో సెనేట్ ఫారెన్ కమిటీ చైర్మన్గా ఉన్నప్పుడు మన్మోహన్ను కలిసే అవకాశం లభించిందని బైడెన్ గుర్తు చేసుకున్నారు. 2013లో తాను భారత్కు వచ్చినప్పుడు ఇరు దేశాల మధ్య సంబంధాలు ప్రపంచానికే అత్యవసర పర్యవసానంగా ఉండేవని తెలిపారు. మన్మోహన్ తన జీవితాన్ని అంకితం చేసి చూపిన మార్గదర్శకత్వంగా అమెరికా కట్టుబడి ఉందని చెప్పారు. ఈ క్లిష్ట సమయంలో మన్మోహన్ కుటుంబ సభ్యులకు, భారతీయులందరికీ జిల్ బైడెన్తో కలిసి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నట్లు బైడెన్ పేర్కొన్నారు. మన్మోహన్ మృతిపై తీవ్ర సంతాపం ప్రకటించిన సింగపూర్ ప్రభుత్వం తమ జాతీయ జెండాను సగం అవనతం చేసింది.